ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వరులకు పాదాభివందనములు. సత్యనిష్ఠుడు శిష్యులను చూసి 51వ సూత్రం మనం పూర్తి చేసుకున్నాం. సమాధి పాదం నుంచి మనం వచ్చేసాం. ఇక ఈ సమాధి ఈ యొక్క ధ్యానాలు సాధించాలి అంటే సాధన పాదంలోకి వెళ్ళాలి. అమ్మ నాకు గుర్తుంది, నువ్వు కూర్చో, నేను మీ గురించి చెప్తాను. మీరు అడిగింది ఏమడిగారు? మంగళసూత్రం స్త్రీలే ఎందుకు ధరించాలి? తల్లి, ఈ సృష్టికి మూల కారణమైనటువంటి ప్రకృతి మాత ఎవరు? ఆదిపరాశక్తి, జగజ్జనని, ప్రకృతి మాత, ప్రకృతి స్వరూపిణి, ఓంకార రూపిణి. ఓంకార రూపిణి తల్లి ఓంకార రూపం. ఈ తల్లి ముగ్గురుగా విడిపోయింది. వివాహము చెప్తారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే, సర్వమంగళము అంటే అర్థమేమి? శుభప్రదము అని. అయితే మన వాళ్ళు ఎందుకు మంగళవారం కొన్ని పనులు చేయరు? ఇది అది ఒక ఆచారం, మనకు అర్థం కాదు. మంగళవారం మంగళం, మంగళం అంటే శుభకరమని, మంగళప్రదాయకమని. అంటే ఆ యొక్క మంగళం అనే మాట సకల శుభాలను, సుఖశాంతులను, ఆనందాలను, ఐశ్వర్యాలను, జ్ఞానాన్ని అన్నీ ప్రసాదించేటటువంటి ఒకే ఒక మాట మంగళం. సుమంగళం, సుమంగళి అంటే సు అంటే మంచి, మంగళం అంటే ఉన్నతమైనటువంటి స్థితులు ఇప్పుడు చెప్పుకున్నాం. తల్లి, మంగళ సూత్రం అనేది భర్త ఎందుకు కడతాడంటే, స్త్రీ అనేది భరించేది, సహనం కలిగింది. భూమాత సహనానికి మారుమూలం మన భారతదేశంలో, మన హైందవ సనాతన ధర్మంలో పదే పదే చెప్పుకుంటే స్త్రీ అనే ఇచ్చినటువంటి, స్త్రీకి ఇచ్చినటువంటి విలువ ఇంకెక్కడా లేదు. ఏ దేశం, ఏ చరిత్రలో లేదు, ఏ యొక్క జ్ఞానములో లేదు. అద్భుతమైనటువంటి మహత్తర ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చారు. అందుకే మన దేశాన్ని ఇప్పటికీ భరతమాత అనే పెట్టుకుంటాం, పురుషుడి పేరు పెట్టలేదు. నదుల పేర్లు అన్నీ చూడండి, అన్ని గంగా, యమున, సరస్వతి, నర్మదా, కావేరి, ఇవన్నీ తల్లి పేర్లే. ఎందుకు? దాహం తెచ్చే తల్లి, అన్నం పెట్టే తల్లి, స్త్రీ, భూమాత. నువ్వు ఏ పంట వేస్తే ఆ పంట పడుతుంది. సహనం కావాలి. మరి ఆమెకి ఇచ్చిన గౌరవం ఎంత ఉంది? భూదేవిని నిత్యం పూజిస్తూ ఉంటాం, నిద్రలేవగానే భూమికి నమస్కరించుకుంటుంటాం.
ఈ యొక్క శ్లోకంలో ఏముంది? సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ముగ్గురు అమ్మలు ఉన్నారు దాంట్లో. వాళ్ళ ముగ్గురు ఎవరు? పార్వతి, పరమేశ్వరుడు, పార్వతి, లక్ష్మి, సరస్వతి. ఈ ముగ్గురు తల్లులు నీ మెడలో ఉన్నారు, నీకు రక్షగా ఉంటారు. పూజారి అక్కడ పురోహితులు వారు చెప్తారు, ఏమని చెప్తారు? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి. నిన్ను ఈ నాలుగు సందర్భాల ధర్మార్థ కామ మోక్షాల్లో నిన్ను నేను విడిచిపెట్టను అని ప్రమాణం చేస్తున్నాడు. నీ తాళి ఉన్నంతకు నేను విడవకూడదు, అది ధర్మం. తప్పాడా మగవాడు అనేక కష్టాలు పడతాడు. కాబట్టి మంగళసూత్రం స్త్రీకి మంగళదాయకం అంటే ఏమి? పుట్టినింటికి మెట్టినింటికి, అంటే నీవు పుట్టిన ఇంటికి నీ వలన ఒక మంచి శుభం జరుగుతుంది. కన్యాదానం అంటే అంత సులభమైంది కాదు, అది కోటి జన్మల పుణ్యం అన్నమాట. ఎన్ని కోటి దానాల పుణ్యం అంటారు కన్యాదానం అంటే. సృష్టిని మరలా సృష్టించడానికి, మాతృమూర్తిగా అవతరించడానికి స్త్రీలు అవసరం కదా. స్త్రీలను, అటువంటి స్త్రీలకు ఇచ్చేటువంటి గౌరవం అంతా ఇంత కాదు. మంగళప్రదం సుమంగళి, నీ యొక్క సూత్రం మంగళ సూత్రం. సూత్రం అంటే ఏమి? ఇప్పుడు మనం యోగశాస్త్రం చెప్పుకున్నాం. భగవంతుడు ఎవరయ్యా అని అడుగుతారు. తస్యవాచక ప్రణవ, ఆయన పేరేమి? ఈశ్వరుడు, ఓంకారం. ఓంకారమే ఆయన నామధేయం, ఇంకంతకంటే ఇంకేమీ లేదు. మరి ఆయన రూపం దివ్య జ్యోతి స్వరూపం. మరి మనం చేస్తున్న రూపాలు, చూస్తున్న రూపాలన్నీ, ఆలయాల్లో ఉన్న రూపాలన్నీ అవన్నీ సాకార రూపాలు, ఆయన రూపాలే. అక్కడి నుంచి అన్నీ మనము అన్నీ విడిపోయి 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 మనకు అందరికీ అందుబాటులో ఉండాలని పరమాత్మ తలంచి మనకు ఈ యొక్క ఆనందం పంచడానికి, మన భక్తి పెంచడానికి దేవాలయాలను మన వాళ్ళు అద్భుతమైన ఋషులు, మునీశ్వరులు, యోగులందరూ కూడా కలిసి భారతదేశంలో దేవాలయాలు నిర్మించారు. అది ప్రథమ సోపానం. మనకు దైవం యొక్క దైవభక్తి, దైవ జ్ఞానం ఇవన్నీ రావాలంటే ప్రథమ సోపానాలు ఆలయాలు. చివరికి మనం ఏం తెలుసుకోవాలి? సృష్టి యొక్క శక్తిని తెలుసుకోవాలి. అది ఎవరికి ఉంది? సృష్టించగలిగే శక్తి ఎవరికి ఉంది? ఒక స్త్రీమూర్తికి మాత్రమే ఉంది. సృష్టిని కాపాడవలసిన బాధ్యత కూడా స్త్రీ మీదే ఉంది. పుట్టింటి గౌరవం నిలుపుతుంది. ఇక్కడ అత్తవారింట్లో అడుగు పెట్టాక వారికి శుభం కలిగించేటటువంటి అనేక కార్యక్రమాలు చేస్తుంది. అన్నీ భర్తకు సేవ, అత్తమామలకు సేవ, ఆడబిడ్డలు వస్తే వాళ్ళకి సేవ తప్పదు.
ఇన్ని బాధ్యతలు ఉంది ఒక తల్లి మీద. ఎందుకు? ఆ మంగళసూత్రం నీ మెడలో ఉంది కాబట్టి. ఆ సూత్రం నీకు జీవన విధానానికి ఒక అద్భుత మహిమ కలిగిన సూత్రం అది. అది నీ మెడలో ఉన్నంతకాలం నీ యొక్క భర్తను, నీ కుటుంబంలోని సభ్యులను నువ్వు దాన్ని గౌరవిస్తూ నిత్యం నమస్కరించుకుంటూ ఉంటే అది పురుషుడు కట్టింది కాదు, అది పరమాత్ముడు ఇచ్చినటువంటి ఒక శుభప్రదమైనటువంటి స్థితి స్త్రీలకి. తాళిబొట్టు ఉందంటే వేరే మగవాడు కన్నెత్తి చూడ్డు, పెళ్ళిన స్త్రీ తల్లితో సమానం. కాలికి మెట్టెలు ఉందంటే అర్థమేమి? తల్లితో సమానం. పరపురుషులు ఎవరు చూసేటప్పుడు ముందు కాలి మెట్టెలు చూస్తారు, మెళ్ళ సూత్రం చూస్తారు, అమ్మ పెళ్ళయింది, తల్లి జోలికి మనం పోకూడదు, వెళ్ళిపోతుంటారు. ఇంతటి మాత్ర శక్తి కలిగినటువంటి అది మంగళసూత్రం అమ్మ తల్లి, మంగళదాయకం, శుభం. ఎప్పుడు ఆ మంగళసూత్రాన్ని నీ మెడలో ఉంటుందో నీకు, నీ పిల్లలు, నీ భర్త, నీ తల్లిదండ్రులు, నీ అత్త మామ అందరూ కూడా ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తారు. అయితే నిన్ను ఎవరు బాధ పెట్టకూడదు. ఏ స్త్రీ అయితే కంట తడిపెడుతుందో ఆ స్త్రీ ఇంట ఎటువంటి మంచి జరగదు అనేటువంటిది మన భారతీయ సనాతన ధర్మంలో ఒక భాగం. ఎత్ర నార్యంతి పూజ్యేషు తత్ర రమయంతి దేవత. ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో, గౌరవించబడుతుందో అక్కడ దేవతలు తిరుగుతారు, నిలబడిపోతారు దేవతలంతా ఆ ఇంట్లో. ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటారు. అయితే మనసు పవిత్రంగా ఉండాలి. మనసు పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ జరుగుతుంది. అపవిత్రమైంది అనుకోండి, దీనికి మళ్ళా ఏవో జవాబు భగవంతుడు కూడా భగవద్ జవాబు చెప్పలేడు. ఎందుకు? నువ్వు పవిత్రంగా ఉండాలని నీకు ఆ వరం ఇచ్చాడు ఆయన, స్త్రీకి కానీ పురుషుడికి కానీ. దాన్ని అపవిత్రం చేసుకుంటే మంచి ఎక్కడ జరుగుతుంది? మంచి జరగదు, అనేక కష్ట నష్టాలు వస్తాయి. కనుక మహాతల్లులందరికీ నా హృదయపూర్వక నమస్సుమానులు. తల్లి తాళి విలువ తెలుసుకోండి, తాళికున్న శక్తి తెలుసుకోండి, తాళికున్న గౌరవాన్ని కాపాడుకోండి. మీరు కాపాడుతున్నారు, అందరికీ ఉన్నతమైనటువంటి స్థానం ఇస్తారు, ఎవరిని ఎలా గౌరవించాలో గౌరవిస్తారు. స్త్రీ, భారత స్త్రీ అంత అవివేకమేం కాదు, మహాజ్ఞానవంతురాలు. ఒక్కసారి ఓం నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.